హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు లైఫ్ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇప్పుడు ఈ స్టోరీ ఏమిటి అంటే, ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి. ప్రతి ఫ్యామిలీలో కావచ్చు, ప్రతి ఒక్కరికి సమస్యలు అంటే కొన్ని సమస్యలు ఎవరికి చెప్పలేనివి. ఒకవేళ చెప్తే కూడా ఆ సమస్య పరిహారం కాకూడదు, క్లియర్ కానిది, ఆ సమస్య ఇంకా డబల్ అవుతూనే ఉంది కానీ అక్కడికి ఆగిపోవట్లేదు అనే సమస్య ప్రతి మనిషిలో, ప్రతి ఫ్యామిలీలో ఖచ్చితంగా ఉండే ఉంటాయి. కానీ ఆ సమస్యతో పాటు ఏదో ఒక ఆన్సర్ అయితే ఉంటుంది. దానికి ప- సంస్కారం పరిహారం కోసం ఏదో ఒక ఆన్సర్ అయితే ఉంటుంది. ఆ ఆన్సర్ మీకు తెలియాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని ఆలోచించే విధానం ఎలా ఉండాలి అనేది నేను తెలిసింది చెప్తాను. ఒకవేళ మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కోర్ స్క్రోల్ చేయండి. అనుకోకుండా ఒక సమస్య వచ్చింది అనుకుందాం. ఆ సమస్యని ఒకరికి చెప్పినా అది చులకన అయిపోతుంది. ఒకవేళ చెప్పినా అతను వినకపోవడం వల్ల నీకు ఇంకా గట్టి అనేది ఫీలింగ్ వస్తుంది. ఆ సమ ఆ సమస్యని పరిహారం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆ సమస్య క్లియర్ అవ్వడం లేదు. ఎన్ని ప్రయత్నించినా, ఎంత ట్రై చేసినా కూడా అవ్వట్లేదు. ఏం చేయాలి అసలు? ఆ పరిహారం కోసం వందల మందిలో అడిగినా కూడా సమాధానం దొరకడం లేదు. అలాంటప్పుడు కొన్ని కొన్ని సార్లు నువ్వు సైలెంట్గా ఉండడమే మంచిది. కానీ దానికి కూడా ఎంతో కొంత టైం మాత్రం ఖచ్చితంగా కావాలి. ఇక్కడ మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు అది టైం రావాలి అంటారు కదా, నా టైం కూడా వస్తుంది, టైం కూడా వస్తుంది అని. నువ్వు ప్రయత్నం చేయనంత వరకు టైం ఎప్పటికీ రాదు. నీకు ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య గురించి ఎలా ఆలోచిస్తున్నావు అనేది ఫస్ట్ నీకు తెలిసి ఉండాలి. పాజిటివ్గా ఆలోచిస్తున్నావా, నెగిటివ్గా ఆలోచిస్తున్నావా? ఆ సమస్యని నువ్వు ఎలా పరిహారం చేసుకోవాలి అని నువ్వు ఎంత పాజిటివ్గా ఆలోచించావో, నువ్వు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తావో, ఆ సమస్య క్లియర్ అయినట్టు ఊహించుకుంటావో పదే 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 అక్క అప్పుడు నీకు ఏదో ఒక రూపంలో నీకు ఆ సమస్యని ఆన్సర్ దొరుకుతుంది. ఒకవేళ ఆ సమస్య నువ్వు ఇంకా ఎక్కువ నెగిటివిటీగా ఆలోచిస్తున్నప్పుడు, నాకు అలా జరుగుతుందేమో, నాకు ఇలా జరుగుతుందేమో అని నువ్వే ఊహించుకొని ఇంకా పెద్దగా ఆలోచించినప్పుడు ఆ సమస్య ఇంకా పెద్దగానే అవుతుంది కానీ చిన్నది మాత్రం కాదు. సో ఆ సమస్యను మీరు ఆ ఆన్సర్ దొరకాలి అన్నప్పుడు కేవలం అదే దానికి తగ్గట్టుగా ఆన్సర్ దొరికింది అని ఆలోచించాలి. ఎలా ఆలోచిస్తారు అంటే పాజిటివ్గా, అంటే ఈ సమస్య నాకు ఆల్రెడీ దొరికింది అంటే దొరికినట్టు మీరు ఊహించాలి. నీ సబ్ కాన్షియస్ మైండ్కి ఏదైతే నువ్వు ఇస్తావో అది తీసుకుంటుంది అని చాలాసార్లు చెప్పాను. సో అది నీకు ఒక సమస్య వచ్చినప్పుడు లేదా ఒక ప్రాబ్లమ్ ఎవరికి చెప్పుకోలేనంత ప్రాబ్లం నీకు వచ్చినప్పుడు ఎవరికి అడగకు. కేవలం నిన్ను నువ్వే క్వశ్చన్ వేసుకో. ఈ సమస్య నా పరిహారం అయినందుకు కృతజ్ఞతలను చెప్పుకో.
అంతే సింపుల్. ఈ సమస్యని పరిహారం దొరికినందుకు, అక్కడికే క్లియర్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలని ఎప్పుడైతే నువ్వు చెప్తావో ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధిస్తావు. ఖచ్చితంగా సమస్య క్లియర్ అవుతుంది. ఎలా అంటావా? ఒకసారి నీ చేతిలో ఏదైనా ఒక వస్తువు మర్చిపోయావు అనుకుందాం ఎగ్జాంపుల్. మీ మీ చేతిలో ఒక బైక్ తాళం ఉంది అనుకుందాం. ఆ బైక్ తాళం నీ చేతిలో పట్టుకొని నువ్వు ఊరంతా వెతుకుతున్నావు. అంటే నీకు పట్టుకున్నది కూడా నీకు ఊసలేదు. అంటే దాన్ని నీకు దాని మీద నీకు ధ్యాస లేదు. నువ్వు ఎక్కడో మర్చిపోయావని ఊహిస్తున్నావు. సో మొత్తము వెతుకులాడిన తర్వాత లాస్ట్కి ఎవరో ఒకరిని చేతిలోనే ఉంది అని చెప్పిన తర్వాత అప్పుడు నీ షాక్ అవుతావు. నా చేతిలోనే పెట్టుకుని ఊరు మొత్తం తిరిగాను అనిపిస్తుందా అనిపించదా? అలాగే ఆ సమస్యకి పరిహారం నీలోనే ఉంది. అది నీకు చెప్పాలని ట్రై చేస్తుంది, కానీ నువ్వు దానికి మాట వినట్లేదు. ఎలా అంటావా? ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని ఆలోచించి చూడు. నాకు ఈ సమస్యను పరిహారం దొరికినందుకు విశ్వానికి కృతజ్ఞతలని వందల సార్లు మీరు అనుకుంటూ పోయినప్పుడు, ఆ సమస్య క్లియర్ అయినట్టు ఊహించుకుంటూ పోయినప్పుడు అది ఖచ్చితంగా నీకు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ప్రయత్నించండి, ఒకసారి ట్రై చేయడం ట్రై చేసి చూడండి. ఎవరికో జరిగిందో లేదో పక్కన పెడితే ఫస్ట్ నాకు జరుగుతుందా జరగదా అని మీరు అను ఊహించండి. ఒక దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, లేదా ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు, లేదా ఒక ఎవరో ఒక పూజారి దగ్గర వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక విషయం చెప్పిన చెప్పినప్పుడు వాళ్ళు ఎలా అయితే చెప్తారో అలాగే చేస్తారు. ఒకరి దగ్గర మంచిగా అవుతుంది, ఒకరి దగ్గర మంచి కాదు. మంచిగా అయినప్పుడు మంచి, అరే నాకు అయ్యింది అనేది అతని గురించి గొప్పగా చెప్తావు, కాలే కాలేదు అన్నప్పుడు నెగిటివ్గా చెప్తావు కదా. సో ఒకసారి నీ నీలోనే నువ్వు ప్రశ్న వేసుకున్న చూడు, అది ఎలా అయితే నీకు చెప్తుందో అలాగే చేసి చూడు కొన్ని రోజులు. అది అవుతుందా కాదా అవుతుందా కాదా ఆ సమస్య క్లియర్ అవుతుందా కాదా అని ఒక్కసారి నిన్ను నువ్వు పరి నిన్ను నువ్వు అబ్జర్వేషన్ చేసి చూడు. నిన్ను నువ్వు క్వశ్చన్ వేసుకో. నీలో ఉన్నాడు గొప్పోడు నీకు అర్థం కావట్లేదు. ఎలా అంటావు? నీకు ఒక సమస్య వచ్చినప్పుడు నీ నీలో ఒకడు మాట్లాడతాడే వాడే. సో వానికి అడిగి చూడు, నాకు ఇది ఇలా వచ్చింది, సో దానికి ఏం చెప్తావు అంటే అది ఒకసారి ఏం చెప్తుందో ఒకసారి సరిగ్గా విను. అది చెప్పి ఎలా అయితే చెప్తుందో, అది ఏం చేయమంటుందో అది నువ్వు చేస్తూ పో. కొన్ని రోజులు అయిన తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత నీకు అది చెప్పింది రైటా రాంగా అనిపిస్తుంది నీకు. అప్పుడు నీకు అర్థమవుతుంది. ఎవ్వరి మాట వినకు. సో నీది నువ్వే చేసుకో. ఆ ప్రాబ్లం వచ్చింది అని నువ్వు బాధపడకు, భయపడకు. ఆ సమస్య నీకు ఎక్కువ రోజులు ఉండదు. ఎలాంటి భూమి మీద చాలా పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయి. అది ఒక చిన్న సమస్యని పట్టుకొని నువ్వు పెద్దగా చేసుకున్నావు. ప్రతి ఒక్కరికి ఉన్నాయి, కానీ వాళ్ళు చెప్పుకుంటలేరు, నువ్వు చెప్పుకుంటున్నావు అంతే. అర్థమైందా? ఏ సమస్య వచ్చినా భయపడకుండా దానికి టైం వచ్చినాక తర్వాత మెల్లిగా ఆలోచించు. నిన్ను నువ్వు క్వశ్చన్ వేసుకో. ఈ తప్పుని నేను ఎలా తిద్దుకోవాలి, ఈ సమస్యని నేను ఎలా ఎలా క్లియర్ అయ్యింది అని నిన్ను నువ్వు ఊహించుకో. ఆ సమస్య అయినట్టు ఊహించిన తర్వాత ఖచ్చితంగానే జరిగే జరుగుతుంది. ఒకసారి ప్రయత్నించు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇంతవరకు విన్న మీ ప్రతి ఒక్కరికి thank you so much. Telugu life స్టోరీకి కృతజ్ఞతలు.